హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. కాయిన్లు పాతవి అయ్యే కొద్దీ వాటికి గుర్తింపు విలువ పెరుగుతూ ఉంటుంది. అయితే అన్ని కాయిన్లకు అలాంటి గుర్తింపు రాదు. ఏదైనా పాత నాణెంపై అరుదైన అమ్మవారి బొమ్మ లేదంటే ఎక్కడ ఏ కాయిన్ పైన కనిపించని బొమ్మ ఉంటే అలాంటి కాయిన్కు తిరుగులేని గుర్తింపు విలువ ఉంటాయి. చాలామందికి అలాంటి కాయిన్లు ఎక్కడున్నాయో ఎవరి దగ్గర ఉన్నాయో తెలియదు. కొంతమంది అలాంటి వాటిని కలిగి ఉంటారు, కానీ వాటిని ఎలా అమ్ముకోవాలో తెలియక తమ దగ్గరే ఉంచుకుంటూ ఉంటారు. ఇలా దశాబ్దాలు గడిచినా వాటిని అమ్ముకోలేరు. ఇప్పుడు మనం తెలుసుకోబోయే విధానంలో మాత్రం వాటిని అమ్ముకునేందుకు వీలు ఉంటుంది. పాత కాయిన్స్ నోట్లను ఆన్లైన్లో అమ్మచ్చు, కానీ ఆన్లైన్లలో జరిగే మోసాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇలా మోసపోకుండా మనం నాణాలను అమ్మడానికి ఇంకో ఆప్షన్ కూడా ఉంది. అదే ఓల్డ్ కాయిన్స్ నోట్స్ ఎగ్జిబిషన్స్. ఇవి ముంబై, ఢిల్లీ, అహ్మదాబాద్లో జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ప్లేసెస్లో మనం కాయిన్స్ను, నోట్లను అమ్మితే మనకు వంద శాతం జెన్యున్గా డబ్బులు ఇస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్స్లో ఏ కాయిన్స్కి ఎంత డబ్బులు ఇస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. పాత వన్ రూపీ కాయిన్కు సత్యమేవ జయతే అని రాసి ఉండి దాని చుట్టూ డాట్స్ ఉండాలి. అలా ఉన్న కాయిన్కి మూడు లక్షలు ఇచ్చి ఎగ్జిబిషన్ వాళ్ళు కొనుక్కుంటున్నారు. నెక్స్ట్ కాయిన్ పంతొమ్మిది వందల తొంభైలో జారీ చేసిన కాయిన్. దీనిపైన డాక్టర్ అంబేద్కర్ బొమ్మ ఉంటుంది. ఈ కాయిన్ చుట్టూ కూడా చిన్న చుక్కలు ఉండాలి. ఈ అరుదైన కాయిన్కి నలభై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. పాత రూపాయి నోటు, ఈ నోటు పైన అశోక స్తంభం ఉంటే ఈ నోటుకి తొంభై వేల రూపాయలు ఇస్తున్నారు. ఇలాంటి చాలా అరుదైన కాయిన్స్ని ఈ ఎగ్జిబిషన్లో అమ్మచ్చు. మీ దగ్గర పాత ఐదు రూపాయల నోటు పైన ట్రాక్టర్ బొమ్మ, సిరీస్ నెంబర్లో ఫ్యాన్సీ నెంబర్ ఉంటే మీరు ఆరు లక్షల యాభై వేల నాలుగు వందల ఇరవై రూపాయలు సంపాదించవచ్చు. పాత కాయిన్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో జారీ చేసిన కాయిన్ ఉండి ముందు రెండు రూపాయలు కాయిన్ వెనకాతల అశోక స్తంభం ఉంటే ఈ కాయిన్కి లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. పది రూపాయల కాయిన్ ఉండి వెనుకాల అశోక స్తంభం బొమ్మ ఉండి ముందు మింట్ డాట్స్ ఉంటే దీని ఖరీదు లక్ష నలభై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు. పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జారీ చేసిన కాయిన్ పైన ఇందిరాగాంధీ బొమ్మ ఉంటే మీరు మూడు లక్షల అరవై వేల ఏడు వందల యాభై రూపాయల వరకు సంపాదించవచ్చు. మీ దగ్గర ఉన్న పాత Notes పైన ఉండే సిరీస్ నెంబర్లో సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్తో ఉంటే మాత్రం ఐదు లక్షల పదహారు వేల రెండు వందల ఎనభై రూపాయలు ఈ ఎగ్జిబిషన్లో సంపాదించవచ్చు. మాతా వైష్ణోదేవి కాయిన్కి ఇక్కడ రెండు లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయల విలువ ఉంది. పాత ఐదు వందల రూపాయల నోటు పైన ఉండే సిరీస్ నెంబర్లో ట్రిపుల్ జీరోలు ఉంటే ఈ నోట్కి మీకు రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఇస్తున్నారు. మీ దగ్గర ఉన్న ఏ నోట్లో అయినా సీరియల్ నంబర్లో స్టార్ ఉంటే ఇది కూడా ఎగ్జిబిషన్స్లో ఎక్కువ ధరకే అమ్ముడవుతోంది.
పాత రూపాయి నోటు చినగకుండా మంచి కండిషన్లో ఉంటే నాలుగు లక్షల వరకు సంపాదించవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.